ఇప్పుడు మేము బస్ స్టాప్లో ఉన్నాము. వర్దిల్ ఎగ్జైట్మెంట్ చూసారా, అక్క కోసం వెయిట్ చేస్తున్నాడు. ప్రోచు సంక్రాంతి హాలిడేస్కి ఇంటికి వచ్చేస్తుంది. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. ఎందుకో వర్దిల్ ఈసారి ప్రోచుని చాలా మిస్ అయిండు. ప్రోచు కూడా మమ్మల్ని ఆల్మోస్ట్ నేను చూడక ప్రోచుని 1 మంత్ అవుతుంది, నేను అస్సలు వెళ్ళలేదు. చూడగానే వర్దిల్ అట్లా ఫీల్ అయిండు. నేను కూడా ఎందుకో కాస్త బక్కగా అయిందేమో అనుకున్నా, కానీ కాదు, చాలా హెల్తీగా తయారైంది. నాకు అంతకంటే ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఉండే, కానీ నేను ఇంట్లో ఉన్నా. చూసారా, ప్రోచు వాళ్ళకి పాకెట్ మనీ కూడా అలా ఉండదు, కానీ అది గేమ్ ఆడో ఏదో చేసి మొత్తానికి వాళ్ళ హాస్టల్లోనే ఒక వాచ్ తను సంపాదించుకొచ్చి వర్దిల్కి బెంటెన్ వాచ్ గిఫ్ట్ ఇచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. చూసారా, ఇక్కడ మేము ప్రోచుకి డైమండ్ స్టడ్స్ గిఫ్ట్ ఇస్తున్నాం. న్యూ ఇయర్ రోజు తీసుకున్నాం అనమాట. ఇది ఒక్కసారిగా బల్క్గా వచ్చిన అమౌంట్తో అయితే మేము తీసుకోలేదు. దీన్ని ఒక గోల్గా పెట్టుకొని రూపాయి రూపాయి అన్ని ఖర్చులు పోగా మేము సపరేట్గా మేము పెట్టుకొని తెచ్చిన అమౌంట్ అనమాట. దాదాపు ఇది నా 6 మంత్స్ నుంచి నేను పెట్టిన ఎఫర్ట్ అనుకోవచ్చు. సో ఇవాళ మేము అది ప్రోచుకి ఇచ్చేటప్పుడు వాళ్ళ నాన్న చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు, చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అయ్యిండు. ఎందుకంటే ఇది మా ఎక్స్పెన్సెస్ మొత్తం పోగా ఇది మా ఎక్స్ట్రా ఖర్చు అనుకోవచ్చు. ఇది మేము అసలు మోయలేని బరువు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మిడిల్ క్లాస్ అంటేనే చాలా బడ్జెట్ వేసుకొని బడ్జెట్ వేసుకొని ఉంటాం కదా, ఇది మా ఓవర్ బడ్జెట్ అనే చెప్పుకోవచ్చు. కానీ ఇది తీసుకున్నాక ఇది మా ప్రోచుకి ఇట్లా చూపించడం ఇదంతా మాది, ఇది ఓవర్ బడ్జెట్ అని కాదు, మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఏ ఫంక్షన్స్ వచ్చినా ఏ పెళ్ళిళ్ళు వచ్చినా ఇగో ఇవే ఉంటాయి మా ప్రోజు చెవిలోకి, ఇంతవరకు తీయలేదు పెట్టినప్పటి నుంచి. సో ఫైనల్లీ ఇవాళ అయితే అవి తీసేసి వాళ్ళ నాన్న హ్యాపీగా పెడుతున్నాడు. ఇది చాలా ప్రౌడ్ మూమెంట్ అండ్ చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఎందుకంటే ఒక్కొక్క రూపాయి దాల్చుకొని తెచ్చే దాంట్లో థ్రిల్ వేరే ఉంటుంది. ఒక్కొక్కసారి బల్క్గా తీసుకొచ్చి దానికోసమే తెచ్చిన అమౌంట్ అయితే ఇది కాదు కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ నాన్న కూడా దాదాపు 1 మంత్కి ఎక్కువైంది ఫోన్ కూడా మాట్లాడలేదు. నేనన్నా ఒక 4 టైమ్స్ ఫోన్లో మాట్లాడుంటా. వాళ్ళ నాన్న అంత ఎక్స్ప్రెసివ్ కాదు, అస్సలు బయటపడడు. నేనైతే బుడుకు బుడుకుమని బయటపడే రకం. వాళ్ళ నాన్న ప్రేమ అంతా అట్లా చాలా ప్రేమ ఉంటుంది, కానీ ఎవ్వరికి చెప్పుకోడు, బయటికి కనబడ్డు. లాస్ట్ ఫైనలీ ఒక బ్లాస్టింగ్ మూమెంట్ ఉంటుంది. సో అట్లా బ్లాస్ట్ అయిన మూమెంట్ వర్దిల్కి చాలా కోపం వచ్చింది, నన్ను ఎందుకు కిస్ చేయట్లేదని. 365 డేస్ వీడిని కిస్ చేస్తాము, కానీ ఎప్పుడో ఇట్లా పండగలు పబ్బాలు వచ్చినప్పుడే మేము తన్ని కిస్ చేస్తాం కదా. సో దానికి వాడికి అర్థమయ్యేటట్టు చెప్పి ఇంకా వర్దిల్ని కూడా ఫైనల్లీ హ్యాపీ చేసాం. ఇంకా ప్రోచు నైట్ నాకు చపాతీయే కావాలి మమ్మీ అని చెప్పేసి చెప్పింది. ఇవాళ మార్నింగ్ ఒక ఫంక్షన్కి అటెండ్ అయినాం మేము, మా ఓన్ రిలేషన్ ఫంక్షన్కి. సో అక్కడి నుంచి మాకు కర్రీస్ వచ్చినాయి కాబట్టి నాకు చపాతీయే కావాలి అని ప్రోచు అడిగింది. సరే నాన్న చపాతీ చేస్తా అంటే దట్టు మడత చపాతీలే కావాలంట.
ఇంకా మడత చపాతీలు చేసుకుంటూ తనతో మాట్లాడుతున్నా. అది ఇంతసేపు వీడియో తీస్తూ నాకు తెలీదు. నేను ప్రోచుతేనే మాట్లాడుకుంటూ అన్నీ ఇంకా హాస్టల్ విషయాలు అన్నీ వద్దొద్దు అంటున్నా చెప్తా ఉంటుంది. ఎట్లా అంటే మమ్మల్ని హాస్టల్కి తీసుకుపోయి మేము పక్కనే ఉన్నట్టు మాకు ఆ క్యారెక్టర్స్ అన్నీ కనపడేటట్టు అన్నీ ప్రతి ఒక్కటి చెప్తుంది. హ్యాపీ చెప్తుంది. తర్వాత తను బాధపడిన ప్రతి విషయాలన్నీ మాతో షేర్ చేసుకుంటుంది. మేము తనని బూస్టింగ్ ఇచ్చి లేదు నాన్న అది అలా ఇది అలా అని మోటివేషన్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే మళ్ళీ ఇంకా ఉండాల్సిన రోజులన్నీ అక్కడే కాబట్టి ఇంకా తనకు అట్లా కాదు ఇట్లానే ఉంటుంది అది ఇది అని చెప్పి తనకి ఇంకా బూస్టింగ్ ఇచ్చి ఇంకా తర్వాత డే అంతా ఏం జరిగిందో అవన్నీ ఇంకా మాట్లాడుకుంటూ ఇంకా చపాతీలు అయితే చేసేస్తున్నాము. అసలు ఇంత చిన్న ఏజ్లో హాస్టల్కి వేసామా అనిపిస్తే మా మీద మాకే ఒకసారి ఏదోలా అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని కావాలంటే కొన్నిసార్లు మనం డేర్ చేసి తీరాల్సిందే అని చెప్పేసి అనిపిస్తుంటుంది. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ బూస్ట్ తాగి తాగి విసుగొచ్చిందంట ముసలక్క, బెడ్ కాఫీ తాగుతుంది. ఇది అస్సలు కరెక్ట్ కాదు, కానీ పాపం ఎప్పుడో ఒకసారి వస్తుంది కాబట్టి ప్యాంపర్ చేయాలి కదా. ఇంకా అట్లా ఇంతకుముందుకు మీగడంటే వామిటింగ్ చేసుకునేది, ఇప్పుడు కొంచెం మీగడ తినగలుగుతుంది.
చూసి
ఇప్పుడు మేము షాపింగ్ వెళ్తున్నాం. ఎందుకు ప్రోచు?
కొత్త ఫోన్ కొనడానికి.
ఎస్, మేము జనవరి 1కి ప్రీ బుక్ చేసి పెట్టుకున్నాము. యాక్చువల్గా నిన్నే రావాల్సింది, అంటే జనవరి 10కి రావాల్సింది. అది వన్ డే డిలే అయింది. వాళ్ళు వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు మాకు కాల్ వచ్చింది, మేము వెళ్ళిపోతున్నాం, ఫోన్ తీసుకుంటాం అనమాట. సో అదనమాట. న్యూ ఇయర్కి ఎన్ని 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 కొనేసినాము చూసారు. ప్రోచుకి డైమండ్ స్టడ్స్ తీసుకున్నాము. ఈరోజు నా కోసం ఫోను, పాప మా వర్దిలే,
నా కోసం వాచ్.
ఇగో వర్దిలే ఇక్కడ వర్దిలు చూడాలి, అక్కడ కూర్చున్నాడు. సరే వర్దిల్ బాయ్, మేము షాపింగ్ వెళ్ళిపోతున్నాం.
మమ్మీ మమ్మీ ఒకటి చెప్పడం మర్చిపోయినా, నాకు smart watch.
Smart watch, ఓ smart watch అంటే అక్కడికి వెళ్ళాక చూసి ఫోన్లో అది మన అండర్ బడ్జెటా ఓవర్ బడ్జెటా చూసి డిసైడ్ చేస్తాం, అంతే కదా.
గో.
ఓకే,
మేము ఇప్పుడు ఫోన్కి వెళ్తున్నాము, కానీ ఇప్పుడు మాకు ఫోన్ రాలేదు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల. మళ్ళీ నైట్ శేఖర్ వచ్చాక శేఖర్ నేను పిల్లలు కలిసి వెళ్ళాము. మేబీ బహుశా ఇది ఫ్యామిలీతో కొనుక్కోవాలన్న దేవుడు రాసి పెట్టుంటాడు. అందుకని ఈవినింగ్ ఆల్మోస్ట్ 7 అయింది, ఇంకా బయలుదేరాము. కొంచెం ఈఎంఐ అది నాది కార్డు బజాజ్ కార్డ్ బ్లాక్ అయిందంట. సో శేఖర్ దగ్గర నుంచి శేఖర్ కార్డులో నుంచి చూస్తున్నాము. ఇదైతే నెట్ పెట్టయితే కాదు, ఈఎంఐలోనే తీసుకుంటున్నాము. ఆల్రెడీ ప్రోచుకి డైమండ్ స్టడ్స్ తీసుకునే వరకే నా ఆల్మోస్ట్ నా పాకెట్ మనీ మొత్తం ఊడ్చేస్తేనే అవి వచ్చాయి కాబట్టి ఇంక ఇప్పుడు ఏది తీసుకున్నా ఈఎంఐలో అని చెప్పేసి. ఇంకా ఇక్కడ జితేందర్ రెడ్డి మా ఇంటి పక్కనే ఉంటాడు. పాపం ఈ అబ్బాయి ఏదైనా ఆఫర్స్ ఉంటే మాకు మంచిగా చెప్పి అది చేస్తుంటాడు. సో ఫోన్ ఇంకా ప్రీ బుక్ చేయించేసి ఈ అబ్బాయితోనే వాళ్ళ కాల్ చేసి అక్క ఫోన్ వచ్చింది ఇంకా రావాలి అని చెప్పేసి. ఇంకా అట్లా ఇది కూడా ఓవర్. అసలు ఈ న్యూ ఇయర్ వచ్చిన తర్వాత చాలా తీసుకున్నాను. అసలు న్యూ ఇయర్కి ఫస్ట్ ఫస్ట్ ప్రోచుకి స్టడ్స్ తీసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఫోన్ తీసుకుంటున్నాము. తర్వాత ఇంకా ఇంకా మీరు చూస్తూ ఉంటారు ఏమేమి తీసుకున్నామో. అసలు శేఖర్ కూడా తెలియకుండా నేను ఇంకోటి పర్ల్ సెట్ అసలు తీసుకున్నాను. అది కూడా మీకు వీలైతే వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పటివరకు శేఖర్కే చెప్పలేదు, మీకే చెప్తున్నా డైరెక్ట్. సో అట్లా అనమాట. అన్నీ జనవరిలోనే ఇన్ని వండర్స్ జరిగిపోతున్నాయి. నాకు ఏదైనా ఎక్కువ జరిగేస్తే నాకు భయం వేస్తుంది, హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా. అసలు ఏంటి ఇట్లా అని చెప్పేసి అసలు నేను ఆలోచించుకుంటున్నాను. ఫోన్ తీసుకుంటున్నా, ఏదో ఒక రకమైన గుండెలో దడదడ, ఏంటి ఇన్ని ఆనం చేసేస్తున్నా నేను అని చెప్పేసి ఫైనలీ మేము ఇదే ఫోన్ తీసుకున్నాం అనమాట, ఒప్పో రీనో 13. సో అట్లా మా పిల్లలు ఇద్దరు కొట్లాడుకుంటారు, నేను ఓపెన్ చేస్తా, నేను ఓపెన్ చేస్తా, నేను ఓపెన్ చేస్తా అని. ఫైనలీ వర్దిలతో ఓపెన్ చేసినాం. మా ప్రోచు చాలా ఫీల్ అయింది, ఎందుకంటే స్మార్ట్ వాచ్ కావాలి. యాక్చువల్గా మేము చెప్పిన వాచ్ ఇవాళ లేదు, అది ఇంకో 2 డేస్లో వస్తుంది. అసలు ఆ విషయం చెప్తే ప్రోచుకు అస్సలు అర్థం కాలేదు. చాలా చాలా గులుగుతూనే ఉంది, లేదన్నా నీకు ఖచ్చితంగా అది తీసుకుంటాము, కాకపోతే అది వచ్చాక తీసుకుందామని. పాప మా అబ్బాయి కూడా లేదు రేపు వస్తుంది ప్రోచు, రేపు తీసుకుందాం అన్నా కూడా అస్సలు అంటే అస్సలు వినకుండా మేము అసలు ఇప్పియమేమో అనుకుంటుంది. ఫైనలీ మా వర్ధిల్ రెడ్డి అన్బాక్స్ చేసేసాడు. ఇప్పుడు ఫోన్ మా ప్రోచు తీసి చూపిస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది ఈ ఫోను ప్రోచు ఉన్నప్పుడు తీసుకోవడము. సో సంక్రాంతి ఫెస్టివల్ అయితే ఇట్లా అయిపోయింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా స్పెషల్ మూమెంట్స్ మేము నలుగురం కలిసి ఈ ఫోన్ తీసుకోవడము అట్లా అనమాట. సో ప్రీవియస్ ఫోన్ కూడా ప్రోచి అన్బాక్సింగ్ చేసింది. ఈ ఫోన్ ఇద్దరం కాదు నలుగురం ఉండి అన్బాక్సింగ్ చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇది మా సంక్రాంతి స్టార్టింగ్ అనమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye bye.